హాయ్ అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు recipe spicy spicy street style paneer fried rice. చూస్తేనే నోరు ఊరుతుంది కదా, ఎలా చేయాలో చూద్దాం పదండి. కావలసినవి చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, క్యాప్సికమ్, ఇంకా క్యాబేజ్, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి. ముందుగా ప్యాన్ పెట్టుకొని బటర్ని వేసుకోవాలి. కొంచెం బటర్ వేసుకుంటే దీని టేస్ట్ డబల్ అవుతుంది. బటర్ అలా మెల్ట్ అవ్వగానే మనం ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది స్ట్రీట్ స్టైల్కి మించిపోతుంది, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ముందుగా మనం బటర్ మెల్ట్ అయిపోగానే కట్ చేసి పెట్టుకున్న paneer క్యూబ్స్ని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోక్కర్లేదు, కొంచెం మరీ క్రిస్పీగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా మీడియంగా ఫ్రై చేసుకుని మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్, కొంచెం కారం పైన జల్లుకుని మొత్తం అంతా క్యూబ్స్ అంతా పట్టేలాగా ఫ్రై చేసుకోండి. తర్వాత ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే పన్నీర్ ఫ్రై చేసుకున్న ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా కట్ చేసుకున్న అన్ని వెజిటేబుల్స్ని వేసుకోండి. వెజిటేబుల్స్ అన్నవి మీ ఆప్షన్, ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకుంటే మంచిది. మనం వెజిటేబుల్స్ ఎలాగో విడిగా తినే కన్నా ఇలా తింటే తెలియదు కూడా, చిన్నపిల్లలకి పెడితే తెలియకుండా తినేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్. కొంచెంమంది క్యారెట్స్ తినరు, కొంతమంది క్యాబేజ్ తినరు. అదే ఇలా చేసి పెడితే ఖచ్చితంగా తింటారు. ఎప్పుడైనా సరే ఫ్రైడ్ రైస్ మంచి కలర్ఫుల్గా ఉంటేనే చాలా బాగుంటుంది. అంటే కలర్ కలర్ వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకుంటే చూడడానికి బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది.
బయట street style fried rice తిందామా వద్దా అని చాలా భయపడుతూ ఉంటారు కదా, బయట ఫుడ్ జంక్ ఫుడ్ అని చెప్పి. ఇంట్లో చక్కగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. ఇది చిన్నప్పుడు మా డాడీ మాకు చేసి పెట్టేవారు. కూరగాయలు ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుంది, పచ్చి పచ్చిగా అస్సలు ఉండకూడదు. మంచిగా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. స్పైసీ లవర్స్ కొంచెం ఎక్కువ కారం వేసుకుంటే బాగుంటుంది. ముందుగా ఫ్రై చేసుకున్న paneer క్యూబ్స్ని కూడా దాంట్లో వేసేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ బాగా కలుపుకుని ఒక చిటికెడు పెప్పర్ ఇంకా అజనమోటో వేసుకోండి. అజనమోటో అంటే టేస్టింగ్ సాల్ట్. తర్వాత ముందుగా కుక్ చేసుకున్న రైస్ని కూడా వేసేసుకోవాలి. రైస్ ఎప్పుడూ పొడి పొడిగా ఉండాలి ఫ్రైడ్ రైస్కి, మెత్తగా అస్సలు ఉండకూడదు. ఎంత పొడి పొడిగా ఉంటే అంత బాగుంటుంది. ముందుగా కుక్ చేసేసుకున్న తర్వాత ప్లేట్లో పెట్టుకుని ఫ్యాన్ కింద పెట్టుకుంటే సరిపోతుంది. సరిపడా సాల్ట్ వేసుకోవాలి. దీంట్లో ఎలాంటి సాసెస్ అవసరం లేదు. చేతి నిండా కొత్తిమీర తరుగు వేసుకోవాలి. కొత్తిమీర వల్ల ఇంకా టేస్ట్ వస్తుంది. ఎలాంటి సాసెస్ లేకుండా కూడా street style టేస్ట్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. మెయిన్ ఏంటంటే మనం బాగా రైస్ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఎంత బాగా దాంట్లో ఫ్రై అయితే అంత టేస్ట్ బాగుంటుంది. వేడి వేడిగా పొగలు పొగలుగా తింటే దాని టేస్టే వేరు. దీన్ని రైతాతో కూడా తినొచ్చు, కావాలంటే ఆనియన్తో కూడా తినొచ్చు.